ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీరామ్. సత్యనిష్ఠుడు శ్రవణభూతిని చూసి, శ్రవణభూతి, నిన్న పతంజలి మహర్షి యొక్క సమాధి పాదంలో 32వ సూత్రం తత్ప్రతిథి ఏషార్థమేక తత్వాభ్యాస అంటే ఏకాభ్యాసము అనే దాని గురించి చర్చించుకున్నాము. నీకు దాని యొక్క పూర్తి వివరణ గురించి తెలియచేస్తావా అని అడిగాడు. అప్పుడు శ్రావణభూతి, గురువుగారు, మీరు ఈ సృష్టి అంతా కూడా మన హైందవ సనాతన ధర్మం తీసుకుంటే సనాతన ధర్మంలో ఏం చెప్పబడింది? వేదాలు, వేదాంగాలు, అదేవిధంగా ఉపనిషత్తులు, ఇలాంటివి అనేక మంది దేవతా రూపాలను చూపుతూ ఉన్నారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణు అవతార విశేషాలు, త్రిమూర్తులు, ఇలా అనేక మంది దేవతలు ఉన్నారు. మరి ఈ దేవతలందరూ ఇంతమందిని అందరూ కొలుస్తూ ఉంటారు, పూజిస్తారు. ఇప్పుడు 32వ సూత్రం అనుసరించి ఏకేశ్వరోపాసన అనేది మనం చర్చించుకున్నాం. ఏకేశ్వరోపాసన అంటే ఈశ్వరుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అంటే మిగతా దేవతలంతా ఏమో వాళ్ళ గురించి ఎలా ఏం చేయాలి అనే సందేహాలు ప్రజల్లో సామాన్యంగా వస్తూనే ఉంటాయి. అంత త్వరగా కూడా అందరికీ ఈ ధ్యేయం ఒక ఆకృతి లేనికి రాదు. ధ్యేయము అంటే మీ ఒకే ఒక విషయంగా మార్చుకోవటం, అనేక విషయాలను సంగ్రహించి అనేక విషయాలను కూడా ఒకే విషయంగా మనసులోని దాన్ని స్థిరీకరించుకోవడాన్ని ధ్యేయము అంటాం అని మీరు చెప్పారు. అది ఎంతవరకు సాధ్యమనేది నేను కూడా ఆలోచిస్తూ ఉన్నానని చెప్పాడు. అప్పుడు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, చూడు నాయన శ్రావణభూతి, ఏకేశ్వరోపాసన అనేది అంతమంది దేవుళ్ళను అనేక మంది పూజిస్తూ ఉన్న వారిలో అత్యంతమైనటువంటి ఇష్టమైన దేవుడు ఒకడు ఉంటారు. ఇది మానవ సహజమైనటువంటి అనుభవం. ఈ అనుభవంలో దేవతలందరినీ పూజించవచ్చు, దేవతలందరినీ కూడా కొలవచ్చు, అందరినీ కూడా మనసులో ఒకేసారి తీసుకోలేం కదా. కనుక ఎవరెవరికి ఏ ఏ దేవత ఏ ఏ దేవుడు ఇష్టము, అమిత ఇష్టము, అందరూ ఇష్టమే అనే దానికి లేదు. ఎవరో ఒకరు మాత్రం పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంటుంది. ఆ దేవుణ్ణి కానీ ఆ దేవతను కానీ మనసులో పెట్టుకొని వారు ధ్యానిస్తూ ఉంటారు.
మిగతా సమయాల్లో అన్ని దేవాలయాలు, అన్ని దేవతా విగ్రహాలు, అన్ని ఆలయాలు దర్శిస్తూనే ఉంటారు. దర్శించిన కొందరిలో ఏ ఒక్కరు నిలిచి ఉంటుంది. దానికి కారణం ఏమంటే లోకో భిన్న రుచి, అంటే అందరి మనస్సులు ఒకేలాగా ఉండవు. వేరు వేరు మనుషులకు వేరు వేరు ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు అందరూ ఒకేలాగా ఉంటే ఈ యొక్క సమాజం ఎప్పుడో ప్రశాంతంగా మారిపోయి ఉంటుంది. కానీ విభిన్నమైన ఆలోచనలు, విభిన్నమైనటువంటి మార్గాలు ఎంచుకొని కొంతమంది ఏమో అనుకూల మార్గాలు ఎంచుకుంటారు, కొంతమంది ప్రతికూల మార్గాలు ఎంచుకుంటారు. అనుకూల మార్గాలు ఎంచుకున్న వారు హాయిగా సంతోషంగా ఉంటారు. ప్రతికూల మార్గాలు ఎంచుకున్న వారు కష్టాలు, దుఃఖాలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇలా లోకో భిన్న రుచి అంటే మీ మానవులందరూ కూడా వేరు వేరు భావాలు కలిగి ఉంటారు. అందుకని ఒకే మార్గాన్ని అందరూ ఎంచుకోలేకపోవచ్చు. ప్రారంభంలో అది సాధ్యం కాని పని. కానీ మానవులు అనుకుంటే సాధించలేదంటూ ఏమీ లేదు. అర్జునుడు దివ్యాస్త్ర శస్త్ర సంపన్నుడు. దివ్య అస్త్రాలు అనేటివి, అస్త్రము శస్త్రము అనే దానికి చాలా తేడా ఉంది. శీల, దీని గురించి నువ్వు చర్చిస్తావా? గురువు గారు, శస్త్రము అంటే శరీరాన్ని ఛేదించేది. శరీరం ఏ అవయవం మీద ఆ శస్త్రం ప్రయోగించబడుతుందో, బాణం కానీ కత్తి కానీ, ఆ అవయవాన్ని అది ఛేదిస్తుంది, అంటే దానికి గాయపరుస్తుంది. ఇది శస్త్రము అంటాం. ఈ బాణాలు కానీ లేదా కత్తులు కానీ ఇలా అనేక రకాలతో యుద్ధ ఆయుధాలతో యుద్ధం చేసేవారు కదా మొదలైనవి. కానీ అస్త్రం అనేది అలా కాదు కదా. అస్త్రము అనేది మంత్ర ప్రభావంతో ప్రయోగించబడేది అని చెప్పాడు వినయశీలుడు. చక్కగా చెప్పావు నాయన. అస్త్రము అంటే దానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఒక మంత్రం వల్ల వస్తుంది. ఆ యొక్క మంత్రము ఒక దేవతను ఆవాహన చేసి ఆ దేవత ఆవాహనతో ఆ యొక్క అస్త్రాన్ని ప్రయోగించబడుతుంది. ఉదాహరణకు ఆగ్నేయాస్త్రం. ఆగ్నేయాస్త్రం అంటే అగ్నిదేవుని యొక్క వరప్రసాదాన్ని వచ్చింది. అస్త్రాన్ని సంధించి విడిచిపెడితే అది మొత్తం భస్మీపటలం చేస్తుంది అనుకున్నటువంటి కేంద్రాన్ని. ఈ విధంగా అర్జునుడు సకల అస్త్రాలను సాధించాడు. కౌరవులను జయించాలి అంటే పాశుపతాస్త్రము. పశుపతి అంటే ఎవరు? పరమేశ్వరుడు, ఈశ్వరుడు. అతన్ని మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించమని చెబుతాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు అర్జునుడు ఘోరమైన తపస్సు చేసి ఈశ్వరుని మెప్పించడానికి ధ్యానం చేస్తూ ఉంటాడు. ఈశ్వరుడు అర్జునుని యొక్క శక్తిని పరీక్షించాలని అనుకుంటాడు. పార్వతీదేవి ఎప్పటి నుంచో చెబుతూ ఉంటుంది, శ్రీకృష్ణుడు అర్జునుడు నరనారాయణులు అని. అర్జునుని వీపు మీద ఉన్నటువంటి శంకు చక్రాలను దర్శించాలని ఉందని పార్వతి పరమేశ్వరుడితో అంటుంది. ఎందుకు అంటే అర్జునుడు నారాయణాంశము జన్మించిన వాడు, ఆయనతో కూడా సన్నిహితంగా సంచరిస్తున్నవాడు. ఈశ్వరుడు ఏం చేస్తాడంటే, ఈశ్వరుడు పార్వతి జంతువులను వేటాడే ఎరుకల వేషంలో వెళ్ళి ఇక్కడ నుంచుంటారు. మూకాసురుడు అనే ఒక రాక్షసుని పిలిపించి తపస్సు చేస్తున్నటువంటి ఆ యొక్క వృక్షాన్ని కూల్చివేయమని చెప్తాడు. ఇప్పుడు మూకాసురుడు అనే రాక్షసుడు రూపం ధరించి వెళ్ళి ఆ చెట్టును త్రవ్వి పడేలాగా చేస్తాడు. అది గ్రహించిన అర్జునుడు వెంటనే కిందికి వచ్చి తన బాణాన్ని సంధించి ఆ యొక్క వరహాన్ని చంపివేస్తాడు. అదే సమయానికి ఇంకొక బాణం కూడా వచ్చి ఆ యొక్క వరాహ రూపాన్ని చంపుతుంది. అంటే రెండు బాణాలు ఒకేసారి రావడంతో ఎవరి బాణం వల్ల చనిపోయింది అనేది అర్థం కాకుండా ఆలోచనలో ఉంటారు. అర్జునునికి ఈశ్వరుడికి, అంటే ఎరుపు రూపంలో ఉన్న ఈశ్వరుడికి వాగ్వివాదం జరుగుతుంది. వివాదంలో కూడా యుద్ధానికి సిద్ధమవుతారు. పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే విల్లుని తీసుకుని అర్జునుని వీపు మీద కొడతాడు. అర్జునుడు బోర్లా పడడంతో వీపు మీద ఉన్నటువంటి శంకు చక్రాలను పార్వతి చూస్తుంది. లోకోత్తర మహావీరుడైనటువంటి సవ్యసాచి అయినటువంటి అర్జునుణ్ణి పరమేశ్వరులు ఆశీర్వదించి అర్జునుడిని కరుణించి అర్జునుడు కూడా వారి దివ్య దర్శనాన్ని సందర్శించి పరమేశ్వరుడు అవుతాడు, పాశుపతాస్త్రం పొందుతాడు. పాశుపతాస్త్రము అనే తలుచుకుంటే అయిందే కదా. అర్జునుడు ఏం చేశాడు? ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే. ఈశ్వరుడిని ధ్యానించాడు, పరమేశ్వరుడు వచ్చాడు. చెప్పాడు సత్యనిష్ఠుడు. ఆ రోజు చాలించి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.